పట్టాలు ఇచ్చారేమో అని అనుకుంటాం మనం, కానీ అక్కడ జరిగింది మీకు చెప్తాను నేను. అంటే మీకు హక్కు, మీ హక్కు కోసం చెప్పడం కోసం అని. నియోజకవర్గంలోని ప్రభుత్వ భూముల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న కుటుంబాలకు శాశ్వత హక్కు కల్పిస్తానని హామీని ఆయన నిలబెట్టుకున్నారు. ఏంటి అర్థమైంది? చూడు మళ్ళీ చదువుతాను చెప్పు. నియోజకవర్గంలోని ప్రభుత్వ భూముల్లో అంటే గవర్నమెంట్ ల్యాండ్స్లోనే దశాబ్దాలుగా నివాసం ఉంటున్న కుటుంబాలకు శాశ్వత హక్కు కల్పిస్తామన్న హామీని నిలబెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఏంటి అర్థమైంది ఇప్పుడు చెప్పు నీకు? చెప్పు.
అది మీలాగా నేను ఏం చెప్పలేను.
అలా కాదు, ఇది ఎందుకు తెచ్చాను అనుకున్నావు?
చెప్పు చెప్పు చెప్పు, నువ్వు అర్థమైంది చెప్పు.
ఏం అర్థమైంది నీకు?
మీరే మాట్లాడండి.
రా ముందు రైట్
నివాసమైన అంటే మాకు హక్కుగా ఇచ్చినారనేసి
కదా. మరి ఇప్పుడు మీరు కూడా ఇక్కడ అలాగే ఉంటున్నారు కదా, దశాబ్దాలుగా ఉంటున్నారా లేదా?
అలాగే ఉంటున్నాం సార్. ఉంటాను.
మరి మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి
మరి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా కొట్టేస్తే మనం ఊరుకుంటామా?
మరి, అదే ఊరుకోలేక మరి పడుతున్నాం బాధలు సార్.
అర్థమైంది నేను చెప్పింది? ఇదేమి నా సొంత కవిత్వం కాదు, ఇది ఈనాడు పేపర్లో వారం రోజుల క్రితం రాసింది. ఇది ఈనాడు పేపర్లో వారం రోజుల క్రితం రాసింది, మీకోసం తీసుకొచ్చాను. ఇదిగో ఈనాడులో రాసిందే చదువుతున్నా. తెలుగు చదవగలవా నువ్వు?
నేను తెలుగు సార్
మంగళగిరిలోనేమో ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు, ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్న వాళ్ళకేమో ఇళ్ల పట్టాలు ఇస్తారు. పలాసలోనేమో ప్రభుత్వ భూముల్లో నివాసం ఉన్న వాళ్ళేమో తన్ని తరిమేస్తారు.
తన్ని తరిమేస్తున్నారు అంతే.
అర్థమైందా? మంగళగిరిలో ఒక రాజ్యాంగము, పలాసలో ఒక రాజ్యాంగము, మంగళగిరిలో ఒక రూలు, పలాసలో ఒక రూలు. మనం అడగకపోతే ఇలాంటివి ఇంకెన్ని చేస్తారో. అందుకని మన అందరం కలిసికట్టుగా అడగాల. మీరందరూ ధైర్యంగా ఉండండి. ఇక్కడ ఏమి కేంద్రీయ విద్యాలయం తెచ్చాము, కేంద్రీయ విద్యాలయం తెచ్చాము అనుకో, కేంద్రీయ విద్యాలయం కూడా శాంక్షనే లేదు ఇక్కడ. అర్థమైంది కదా? ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు. మన రోజు వచ్చిన రోజు మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఏ ప్లేస్లో అయితే మేము ఉన్నాయో అందరికీ రాయించి ఇచ్చే బాధ్యత నాది. ఇంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, బాబు పలానా దగ్గర మేము చిన్న జాగా ఉన్నది పునాది వేసుకున్నాం బాబు అంటే అందరికీ పట్టాలు ఇచ్చాం కదా. ఏమి మరి ఈ రోజు ఎందుకు ఎవరు
ఇచ్చారు సార్. ఈ రోజుకి పట్టాలు ఇక్కడ కొనుక్కొని మంది వాళ్ళకి ఒక న్యాయం చేయలేదు సార్ ఇక్కడ.
ఇవ్వాలా? అది కాదు.